Welcome to RoomNRoof properties. Friends, ఈరోజు మనకి PragathiNagar near Mo super market opposite road, Alluri Sitaramaraju స్టాచ్యూకి near బైలో మనకు ఒక 167 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ డూప్లెక్స్ విల్లా అయితే సేల్కి రావటం అయితే జరిగింది. ఈ విల్లా డైమెన్షన్ వచ్చేసి 30 by 50, total buildup area వచ్చేసి 2500 SFT అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ఈ విల్లా ఫ్లోర్ ప్లాన్ చూసుకున్నట్టయితే మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి spacious car parking area, hall, open kitchen, dining, ఒక బాల్కనీ, ఒక గెస్ట్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి with attached dressing room and బాత్రూమ్తో. And ఈ హౌస్కి వాడిన క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ చూసుకున్నట్టయితే విండోస్ వచ్చేసి అన్నీ కూడా గ్రానైట్ ఫినిషింగ్ చేసి ఉంటుందండి ఫోర్ సైడ్స్. అండ్ ప్లంబింగ్ వచ్చేసి మనకి ఇక్కడ సిరా మెటీరియల్ అయితే వాడటం అయితే జరిగింది. అండ్ మెయిన్ డోర్స్ వచ్చేసి మనకి టేక్ మెయిన్ డోర్ ఉంటుంది. అండ్ ఆల్ ఫ్రేమ్ డోర్స్ వచ్చేసి కూడా టేకే ఉంటుంది. అన్ని బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా పెద్దగా ఉంటాయండి. అండ్ మనకి ఇక్కడ గెస్ట్ బెడ్రూమ్ సైజ్ కనుక చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి 12 into 15 ఉంటుందండి. అండ్ మీరు చూసుకోవచ్చండి, మనకి ఇక్కడ dressing room with attached wash area అయితే ఉంటుంది. అండ్ ఈ హౌస్కి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. వెంటిలేషన్ అయితే మనకి ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వదండి. ఈ హౌస్కి full fall ceiling with profile లైట్స్లో మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనం ఫస్ట్ ఫ్లోర్ వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లోర్ ప్లాన్ విధంగా చూసుకున్నట్టయితే మనకి hall area, master bedroom, children bedroom, puja room అయితే ఉంటుందండి. అండ్ ఒక బాల్కనీ అయితే ఉంటుందండి. అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చండి, బాల్కనీ ఏరియా కూడా మనకి ఇక్కడ చాలా స్పేషియస్గా రావటం అయితే జరుగుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీకి సరౌండింగ్ లొకేషన్లో అన్నీ కూడా అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయండి. మంచి ప్రైమ్ లొకేషను, మెయిన్ రోడ్డు కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. ఇప్పుడు మీకు కవర్ చేసి చూపిస్తుంది ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 12 into 14.6 అండి. మనకి ఇక్కడ attached bathroom with dressing room అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు మీకు వచ్చేసేసి మాస్టర్ బెడ్రూమ్ కూడా వీడియోలో అయితే నేను క్లియర్గా కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుందండి. మీరు చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి master bedroom. Master bedroom size వచ్చేసి 17 into 15 అండి. మాస్టర్ బెడ్రూమ్కి attached washroom with dressing room కూడా ఉంటుంది. అండ్ ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి 2.3 CR quote చేస్తున్నారు. మన టోటల్ ల్యాండ్ ఏరియా 167 గజాలండి. మనకి ల్యాండ్ కాస్ట్ ఇక్కడ 95,000 అయితే ఉంటుందండి. అండ్ ఇప్పుడు మన స్టేర్ కేస్ నుంచి టాప్ ఫ్లోర్ వెళ్ళామండి. టాప్ ఫ్లోర్లో సరౌండింగ్ వ్యూ కూడా నేను క్లియర్గా కవర్ చేసి చూపిస్తున్నాను. చుట్టూ సరౌండింగ్లో అన్నీ కూడా అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. సో ఇంట్రెస్ట్ వాళ్ళు ఇమీడియట్గా ఆన్ డిస్ప్లేలో నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ అవ్వండి. Thank you.